నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, కొందరికి చాలాసార్లు ఏమవుతుంది అంటే నిద్రపోయినప్పుడు ఏదో వచ్చి పట్టుకున్నట్లు, ఏదో వచ్చి భయపెడుతున్నట్లు, శైతాన్ లేదంటే జిన్నాత్, చెడు జిన్నాత్ ఏదో ఒకటి వచ్చి భయపెడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. మరియు కొందరికి నార్మల్ సమయాల్లో కూడా దేన్నో చూసి భయపడుతూ ఉంటారు కదా. సహోదరులరా, ఈ చెడు జిన్నాతులు ఉన్నాయి కదా, ఈ చెడు జిన్నాతులు వివిధ రూపాలు మారుస్తూ ఉంటారు సహోదరులరా. వివిధ రూపాలు మార్చి వచ్చి భయపెడుతూ ఉంటారు. ఇలా అందరికీ జరగదు, కానీ కొందరికి మాత్రం ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే సహోదరుల, ఎవరికైతే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో అలాంటి వారి కోసం ఖురాన్ మజీద్లోని కొన్ని ఆయతులు ఉన్నాయండి. ఈ ఆయతులు చదవడం వల్ల అల్లాహ్ తబారకుతాలా ఈ చెడు జిన్నాతుల నుండి, ఈ చెడు జిన్నాతుల వికృత చేష్టల నుండి అల్లాహ్ తబారకుతాలా రక్షిస్తాడు. సహోదరులరా, ఈ యొక్క ఖురాన్ ఆయతులు చాలా పవర్ఫుల్ ఆయతులు అండి ఇవి. ఎందుకంటే ఇలాంటి సంఘటన ప్రవక్త వారి కాలంలో కూడా జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో అనారోగ్యంతో ఉన్న ఒక వ్యక్తికి ఈ చెడు జిన్నాతులు అనేవి ఇబ్బంది పెట్టేవి, చాలా వరకు హింసించేది, చాలా వరకు ఇబ్బందికి గురి చేసేది. అలాంటప్పుడు ఆ వ్యక్తిని హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రదియల్లాహు తాలా అన్హు గారి దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. అప్పుడు హజరత్ అబ్దుల్లా ఇబ్నె మసూద్ రదియల్లాహు తాలా అన్హు గారు ఆ వ్యక్తి చెవిలో ఈ ఖురాన్ ఆయతులు చదివి దమ్ చేస్తారు. అప్పుడు ఆ వ్యక్తి మొత్తం సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడు సహోదరులారా. ఆ వ్యక్తి కండిషన్ అనేది చాలా వరకు బాగుపడుతుంది. అలాంటప్పుడు మీరు కూడా ఇలాంటి సందర్భాల్లో మీరు కూడా ఈ యొక్క ఖురాన్ ఆయతులు చదివి దమ్ చేయవచ్చు, సరేనా? ఈ ఖురాన్ ఆయతులు మీరు స్క్రీన్పై చూడండి. ఈ ఆయతులు ఖురాన్ మజీద్లోని సూరే ముమినూన్ యొక్క ఆయతులండి ఇవి. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అఫహసిబుతుం అన్నమా ఖలక్నాకుం అబసన్ వ అన్నకుం ఇలైనా లా తుర్జఊన్. ఫతఆలల్లాహుల్ మలికుల్ హక్క్ లా ఇలాహ ఇల్లా హువ రబ్బుల్ అర్షిల్ కరీం. వమన్ యద్ఉ మఅల్లాహి ఇలాహన్ ఆఖర్ లా బుర్హాన లహు బిహ్ ఫఇన్నమా హిసాబుహు ఇంద రబ్బిహి ఇన్నహు లా యుఫ్లిహుల్ కాఫిరూన్. వకుర్ రబ్బిగ్ఫిర్ వర్హం వఅంత ఖైరుర్ రాహిమీన్. అయితే సహోదరులరా, ఈ యొక్క ఖురాన్ ఆయతులు మీరు కూడా చదవచ్చండి. మీకు కానివ్వండి, లేదంటే మీ ఇంట్లో వారికి కానివ్వండి, లేదంటే ఎవరికైనా కానివ్వండి, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు ఈ యొక్క ఖురాన్ ఆయతులు చదివి వారి చెవిలో చదివి దమ్ చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ మీద విశ్వాసం పెట్టండి. అల్లాహ్ తబారకుతాలా ఈ సమస్య నుండి రక్షిస్తాడు, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.